Hi all. So మొత్తానికి ఈ మహాతల్లి థర్డ్ ఛానల్ పెట్టిందే చాలక వీళ్ళు ఒక పెద్ద ట్రిక్ అనేది ప్లే చేస్తున్నారు. అందరి సానుభూతి మళ్ళీ ఎలా సంపాదించాలి అని చెప్పి చాలా అయితే ఆలోచించారనమాట. సో మన సిస్టర్ ఒక ఆమె కూడా కామెంట్ అయితే పెట్టారు. ఆ సిస్టర్ చెప్పింది 100కి 100% అయితే కరెక్ట్ అనమాట. ఎందుకంటే అంతలా వీళ్ళు మనల్ని మభ్యపెట్టి మూడో ఛానల్కి అలవాటు చేయడం కోసం కష్టపడుతున్నారు. వంటల ఛానల్లో వచ్చేసి మళ్ళీ వంటలు రెసిపీస్ అని ఎన్ని రోజులు, కొన్ని రోజులు మాత్రమే. అది కూడా వాళ్ళు ఏదో సోది మాట్లాడే వీడియోస్, అంటే స్టార్టింగ్లో అదంతా రీసౌండ్ వస్తుంది కొత్తింట్లో. సో రీసౌండ్ వస్తుంటే అక్కడ కూర్చొని వీళ్ళు చేస్తున్నారు. అది కూడా స్టవ్ దగ్గరే పిల్లల్ని కూర్చోబెట్టుకొని, ఒళ్ళో కూర్చోబెట్టుకొని, వాళ్ళతో వాళ్ళని పట్టించుకోకుండా మనకెళ్ళే చూస్తూ మాట్లాడుతున్నారు. కాకపోతే ఒళ్ళోంచి బయటికి రానియట్లేరు కానీ గట్టిగా పట్టుకొని కూర్చుంటున్నారు. కానీ ఎంతైనా పిల్లలు గబుక్కున చెయ్యి తగిలినా, ఏది తగిలినా, వేడి తగిలినా చాలా కష్టం కదా. ఆ 5 నిమిషాలు పిల్లలు అవతల యువతల ఆడుతుంటే వీళ్ళు అక్కడ కూర్చొని చెప్పుకున్నా అయిపోతుంది కదా. సో 5 నిమిషాలు కూడా పిల్లల్ని పట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని గట్టిగా అరుస్తూ అవన్నీ అవసరం అంటారా? సో ఈ వంటలు ఏంటి కొత్తగా అంటే వీళ్ళు అందరి దృష్టిలో బ్యాడ్ అయిపోయారు. ఫస్ట్ థింగ్ అదొకటి. సెకండ్ థింగ్ వచ్చేసరికి వీళ్ళకి వ్యూస్ బాగా డౌన్ అయిపోయినాయి. అసలు మెయిన్ ఛానల్లో అయితే అఫీషియల్లో అయితే 10,000 20,000 మాత్రమే వ్యూస్ అనమాట. ఒకప్పుడు 1,00,000 నుంచి 5 లక్షల మధ్యలో వచ్చే వ్యూస్ ఇప్పుడు 50,000కు కూడా తన్ని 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 ఇక గుటక మింగినట్టుగా నీళ్లు దిగి దిగనట్టుగా అంతలా గుటకేస్తూ భరించాల్సి వచ్చిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇది సెకండ్ థింగ్. థర్డ్ థింగ్ ఏంటంటే వీళ్ళ మీద ఉన్న కోపం, విద్వేషం ఏదైనా సరే మనకు అనిపించిన విషయం వాళ్ళతో పంచుకోవడానికి కూడా కామెంట్స్ అనేది ఆఫ్ చేసేసారనమాట. కామెంట్స్ అనేది ఆఫ్ చేసేసి మన ఫీలింగ్స్ ఏంటో కనీసం తెలుసుకునే ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేదన్నమాట. సో ఈ రీజన్స్ వల్ల వాళ్ళ ఛానల్ విపరీతంగా అయితే డౌన్ అయిపోయింది. ఇంకా ఎంతలా అంటే తిరిగి వాళ్ళు మళ్ళీ ఇంతకు మునుపులా రాలేనంతగా డౌన్ అయితే అయిపోయారనమాట. ఇప్పుడు ఈ థర్డ్ ఛానల్ని హైలైట్ చేయడం కోసమని ఈ రెండు ఛానళ్ళని అంతంత మాత్రాన మెయింటైన్ చేస్తున్నాడు. ఏడుపు లేకుండా, ఓవర్ యాక్షన్ లేకుండా, అది లేకుండా ఇది లేకుండా ఒక 4 రోజుల నుంచి ఆ కొత్త ఛానల్ కోసం పడరాని పాటలు అయితే పడుతున్నారనమాట. సో ఇప్పుడు కొత్తగా చెప్పుకునే విశేషం ఏంటంటే పిల్లల్ని అడ్డం పెట్టుకొని మా పిల్లల కోసం ఆ ఛానల్ చూడండి, పిల్లలు చేసే మంచి ఎక్స్ప్రెషన్స్ అయినా ఏవైనా సరే మీరు ఆ ఛానల్లో చూడొచ్చు అన్నట్టుగా ఆ ఛానల్ని అయితే క్రియేట్ చేశారనమాట. అసలు ఒకటే గతి లేదు, రెండే గతి లేదంటే మళ్ళీ మూడో ఛానల్కి గతి వచ్చిందనమాట. ఇక కింద చాలామంది హెల్త్ ఎలా ఉంది అంటే ఇంకా గుడ్డోళ్ళలాగా ఉన్నోళ్ళు చాలామంది ఉన్నట్టున్నారు. అంటే వీళ్ళ వేషాలు నాటకాలు ఇంకా కూడా నమ్ముతున్నోళ్ళు అసలు వాళ్ళు కామెంట్స్ ఆన్ చేశాకనే తెలుస్తుంది ఇంకా కూడా జనాలు నమ్ముతున్నారా వాడిని అని చెప్పేసి.
సో ఎవ్వరూ నమ్మాల్సిన పని లేదు. వాళ్ళు చేసే అన్ని పచ్చి మోసాలు, పచ్చి అబద్ధాలు, పచ్చి నాటకాలు. ఆ నాటకాలకి ఎంతలా వీళ్ళు ఎడిక్ట్ అయ్యారంటే అసలు ఆ ఎడిక్షన్ చూస్తే నాకే ఇదనిపించింది అనమాట. అంతలా ఎడిక్ట్ అయితే అయిపోయారు కొంతమంది. సో వాళ్ళు బయటికి ఎన్నాళ్ళకి బయటకు వస్తారో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ వేషాలను చాలామంది వేషాలు అని కనిపెట్టగలిగారు. నాలాగనే చాలామంది కూడా ఆ ఛానల్ నుంచి అవాయిడ్ అయ్యి బయటకైతే వచ్చేసారు. ఇప్పుడు మళ్ళీ పాత తరహాలోనే కొన్ని రోజులు వంటలు చేసి మళ్ళీ మనందరినీ చూసేటట్టు చేసి ఇక ఆ తర్వాత మళ్ళీ మొదటి ప్లేస్కి అంటే మళ్ళీ ఏడుపులు పెడబొబ్బలు వ్లాగ్స్ ఈ దిక్కుమాల వీడియోలే చేయడానికైతే చూస్తారనమాట. ఛానల్ హైలైట్ కావడం కోసమే వీళ్ళ నక్క చిత్తులు. అది కాక వీళ్ళు ఇప్పుడు మారిండ్రు కదా ఫ్రెండ్స్, మరి ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఇంటర్వ్యూకి వెళ్ళట్లేదు? ఇంటర్వ్యూకి ఇన్వైట్ చేశారు. వీళ్ళ తరపు నుంచి ఎవరో కాల్ చేసి మరీ మాట్లాడారు. వాళ్ళు రారు, వాళ్ళకి అవసరం లేదు, అది ఇది అది ఇదని చెప్పారు. మరి ఇప్పుడు వీళ్ళు పాపం మంచి దారిలోనే వెళ్తున్నారు కదా, కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ఆన్ చేశారు, అలానే వీడియోస్లో పాత కంటెంట్ తీసుకొచ్చారు, కొత్త ఛానల్లో కూడా పిల్లలదని షార్ట్స్ పెడుతున్నారు. సో మారారు కదా, ఏడుపు లేదు, నాటకాలు లేవు, ఏవీ లేవు. మరి ఇప్పుడు జెన్యూన్గా ఉన్నప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూకి ఎందుకు అవాయిడ్ చేస్తున్నట్టు? వెళ్ళొచ్చు కదా, ఇంటర్వ్యూ ఇవ్వచ్చు కదా, లేదు లేదు మేము ఇలా మారిపోయామని ఓపెన్గా చెప్పొచ్చు కదా. అలా వెళ్లకుండా ఉన్నారు అంటే వీళ్ళు పూర్తిగా మారనట్టే మనం ఆలోచించుకోవాలన్నమాట. వీళ్ళు మారరు, మారే ఉద్దేశం కూడా వీళ్ళకి లేదు, ఏమాత్రం ఆలోచన లేదు, ఉద్దేశము లేదనమాట. మనల్ని మళ్ళీ ఎర్రిపప్పల్ని చేయాలనే ఉద్దేశంతో వీళ్ళైతే రెడీగా ఉన్నట్టుంది. నాకైతే అదే అనిపించింది. మీకేమనిపించింది అనేది మీరు కూడా చెప్పండి. బట్ నాకు అనిపించింది ఏంటంటే మళ్ళీ మనల్ని ఎర్రిపప్పలు చేయడానికి రెడీగా ఉన్నారు అని చెప్పేసి. ఈ కంటెంట్ కూడా కొత్తదేమి కాదు, ఓల్డ్ వాళ్ళు చేసిండ్రు కదా. అంటే ఓల్డ్ వీడియోస్ మనకు గుర్తుండవు కదా, వంటల వీడియోస్ చాలా చేశారు, అవి మనకు గుర్తుండవు కదా. ఆ చేసిన వాటిని మళ్ళీ వీళ్ళు ఇంట్లో ఏదైతే తింటారో అది ప్రిపేర్ చేస్తూ జస్ట్ మన మీద పడేస్తున్నారు అంతే, అంతకుమించి ఏం లేదు. ఈ లేస్ టైప్లో మనకి ఆలూ చిప్స్ అనేవి మనందరం ఇళ్ళల్లో చేసుకునేది, అదేమి కొత్త రెసిపీ కాదు, అలవాటు లేని రెసిపీ కాదు. అలాంటివి వాళ్ళ ఇంట్లో పిల్లల కోసమో వాళ్ళ కోసమో చేసుకునేవి కంటెంట్ కింద కూడా వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అయితే యూస్ చేసుకుంటున్నారనమాట. అలా యూస్ చేసుకొని దాన్ని కంటెంట్గా వాడుకుంటున్నారనమాట, అంతే, అంతకుమించి ఏం లేదు. సో మీరు చాలామంది నాలాగే మోసపోతున్నారేమో అని నాకు అనిపించింది. అంటే నేను కూడా ఫస్ట్ మొన్న చూడంగానే ఓకే వీళ్ళు మారిపోయారు అని ఫీల్ అయ్యాను అనమాట. నిన్న మన ఎప్పుడైతే సబ్స్క్రైబర్ ఒక మేడం వచ్చి కామెంట్ పెట్టారో అప్పుడు మళ్ళీ నేను కొంచెం ఆలోచించాను, అవును కదా ఈవిడ చెప్పింది 100కి 100% కదా, మనలాంటి వాళ్ళు ఈజీగా నమ్మేవాళ్ళు నమ్ముతారు కదా, మళ్ళీ మారిపోయాడని రీబ్యాక్ అయిపోతాం కదా, మళ్ళీ చూస్తుంటాం కదా. మనం చూడడం అలవాటైన తర్వాత మళ్ళీ తర్వాత వాడు ఏడుపు వీడియోలు చేసినా చూస్తాం కదా. సో ఇట్లా మనల్ని సింపతి డ్రామాతోటి వాడి ఛానల్ వైపు లాక్కెళ్తున్నాడేమో అని చెప్పేసి ఆ సిస్టర్ కూడా చెప్పడం జరిగింది. అది చూసిన తర్వాత నిజమే అని నాకు కూడా అనిపించడం జరిగింది. అందుకే నేను ఈ వీడియో తీస్తున్నాను. వీళ్ళు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని నాటకాలు ఆడినా ఒక 4 రోజులు మంచి చేసి 5వ రోజు మళ్ళీ యథావిధి పందెం తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టినా మళ్ళీ అది వెళ్ళి బురదగుంటలోనే డొల్లుతుంది కానీ వేరే అలవాటైతే రాదు కదా. సో అలాగనే ఆ తరహాలోనే వీళ్ళు కూడా ఎంత సింహాసనం మీద కూర్చోబెట్టినా మనం అభిమానంతో, ఆప్యాయతతో, మనం జాలితో, దయతోటి వీళ్ళని సింహాసనం మీద కూర్చోబెట్టినా మళ్ళీ తిరిగి దిక్కుమాలిన కంటెంట్లోకే వస్తారు. ఏడుపుగొట్టు వీడియోలు, నాటకాల వీడియోలు, ఇంకే రకం నేను దిగిపోయాను, నా ఛానల్ హ్యాక్ అయింది, లేకపోతే మా ఆవిడ వాళ్ళ బంధువులు వచ్చి తిట్టారు, కొట్టారు, మా అన్న పెళ్ళి చెడిపోయింది, సో మా ఇల్లు లాక్కున్నారు, మధ్య మధ్యలో మా ఫ్యామిలీ మొత్తానికి రోగాలు వస్తుంటాయి, ఆ రోగాల కోసం డాక్టర్లకి వేలకు వేలు తగలెడతాము, లక్షలకు లక్షలు తగలెడతాము, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి రోగాలు వస్తాయి. సో ఇంకా మా పిల్లలకి అన్నప్రాసన వేడుకలు, బారసాల వేడుకలు, బర్త్డే వేడుకలు ఇవన్నీ చెయ్యాలి. ఇవన్నీ దిక్కుమాల వీడియోస్ అన్నీ 1 by 1 1 by 1 వస్తాయన్నమాట. నెక్స్ట్ ఏమొస్తుంది చెప్పండి? పిల్లల బర్త్డే దగ్గరకు వస్తుంది, బర్త్డే వేడుకలు చేయాలి, బర్త్డే గ్రాండ్గా చేయాలి అని చెప్పి ఓ 50 రూపాయలు 60 రూపాయలు ఆశా చాక్లెట్ పొట్లాలు వస్తాయి కదా, చిన్న చాక్లెట్లు, అవి తీసుకొచ్చి ఒక బేషన్లో పోసి, బిస్కెట్లు, సాల్ట్ బిస్కెట్లు ఉంటాయి కదా, అవి కూడా ఒక 200కో 300కో తీసుకొచ్చి అవి కూడా బొచ్చలో పోసి, ఇక ఒక 4-5 టోపీలు తీసుకొచ్చి చుట్టూ ఉండే పిల్లలకి పెట్టి వాళ్ళని అందరి మధ్యలో కూర్చోబెట్టి ఒక 2 నార్మల్ కేకులు తీసుకొచ్చి కట్ చేపించి పిల్లలందరికీ పంచుతారు. అది వీళ్ళ గ్రాండ్ బర్త్డే పార్టీ అనమాట. సో ఆ పార్టీలో ఎవరైతే పార్టిసిపేషన్ చేస్తారో పిల్లలందరికీ ఫ్రీ బిస్కెట్లు, ఫ్రీ ఆశా చాక్లెట్స్ అనమాట. సో ఆశా ఏం తక్కువ కాదులేండి, మేము చిన్నప్పుడు ఎగబడి ఎగబడి తిన్నాము, ఇప్పుడైతే తక్కువ. వేరే వాటి రేట్లతో పోలిస్తే అసలు ఆశా చాక్లెట్లు ఇప్పుడు కనిపించట్లేవు. ఆ మోడల్లోనే ఏవో డిఫరెంట్ చాక్లెట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఎంతైనా మిగతా పిల్లలకి వీళ్ళేం ఎక్కువ రేటుతో పెట్టే మనస్తత్వం, మెంటాలిటీ అయితే కాదనమాట. సో తక్కువ రేట్లో అయిపోగొట్టుకొని మనకు మాత్రం ఎక్కువ రేటు, ఎక్కువ ధూమ్ధామ్ అన్న లెవెల్లో చేశామని చెప్పి వీడియోలు తీసి మనకు చూపించి వాటి మీద డబ్బులు సంపాదించే వాళ్ళు అనమాట వీళ్ళు. వాళ్ళు పావలా బిచ్చం వేశారంటే వీళ్ళకి రూపాయి వస్తుంది కాబట్టి పావలా అయినా బిచ్చం వేస్తున్నారు. సో అలాంటి మెంటాలిటీ అనమాట వీళ్ళది. అంతకుమించి వీళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేసేదైతే ఏం లేదు. చూస్తుండండి, నాకు అనిపించింది మీ అందరికీ చెప్పాను. సో మీకు కూడా అనిపించింది ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగనే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తాయి. Thank you so